అందరికీ నమస్కారం. జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తలు. కృష్ణా జిల్లా పామర్రులో శ్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సులు ప్రారంభించిన ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు. ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు కామెంట్స్. చంద్రబాబు ఇచ్చిన హామీల్లో భాగంగా మహిళలను మహాశక్తిగా మారుస్తామన్న మాట ఇచ్చి నిలబెట్టుకున్నారన్నారు. సూపర్ సిక్స్లో ముఖ్యమైనది స్త్రీశక్తి పథకం అన్నారు. రాష్ట్రం మూలల్లో మహిళలు ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు అన్నారు. పల్లె వెలుగు అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసెస్లో మహిళలకు ప్రయాణం ఉచితం అన్నారు. మహిళలు ఉచిత బస్సు ప్రయాణంలో ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు. మహిళలకు జీవితంలో మర్చిపోలేని అనుభూతి పథకం అనుభూతి మధుర ఘట్టం అన్నారు.
ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. స్వాతంత్ర దినోత్సవం ఏదైతే అందరూ ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం ఆగస్టు 15, ఈ 79వ సంవత్సరం ఇండిపెండెన్స్ డే వచ్చిన ఆనందం ఒకవైపు అయితే, సెలబ్రేషన్స్ ఒకవైపు అయితే, మహిళలకు మాత్రం వాళ్ళు ఎదురు చూస్తున్న తరుణం ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకం ద్వారా ఏదైతే ఆ రోజు మాటిచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మహిళల్ని మహాశక్తిగా మారుస్తామని, సూపర్ 6 అందిస్తున్నామని, దాంట్లో భాగంగానే అన్ని అందించుకుంటూ దాంట్లో ఈరోజు అన్నిటికంటే ప్రాముఖ్యమైనది, అందరికీ నచ్చింది, మహిళలకి బాగా మెచ్చుకునేది ఏమిటంటే ఈ స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం. ఈరోజు ఆ ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం నలుమూలల ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఇప్పుడు ఇందాకే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఉచితంగా ఈ బస్సులు అందరూ కూడా ఎక్కేసి రెడీగా ఉన్నారు. మేము మగవాళ్ళు అందరూ కూడా టికెట్లు తీసుకొని ఆ బస్సులో వారితో కూడా వెళ్ళి వారితో ముచ్చటించడానికి మేము కూడా బయలుదేరుతున్నాం. చంద్రబాబు గారికి thank you CM sir అందరూ కూడా గట్టిగా నినాదాలు చేస్తున్నారు. అందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మహిళలందరూ కూడా ఈరోజు రాబోయే రోజులు ఇంకా మునుముందు ఇంకా ఉంది మంచి కాలం అన్నట్టుగా రాబోయే రోజులు మహిళల్ని ఆదిపరాశక్తులుగా, మహాశక్తులుగా, ఇంకా ధైర్యం, నమ్మకం, భరోసా, విశ్వాసం కలిగించే ఈ మంచి ప్రభుత్వం కలకాలం ఉండాలి. వారి చంద్రన్న చల్లని చూపు ఇదే రకంగా ఉండాలి. ఆయన 7 పదుల వయసులో పడుతున్న కష్టం ఈరోజు మహిళలందరూ కూడా వారి యొక్క పూజలు ఆశీస్సులు చంద్రబాబు గారికి ఉండాలి, ఈ రాష్ట్రానికి ఉండాలని అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో స్త్రీ శక్తి పథకం ఇంత అంగరంగ వైభవంగా, పామర్రు బస్టాండ్ కూడా అంగరంగ వైభవంగా ముస్తాబైంది. ఈ పామర్రు బస్టాండ్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరూ కూడా ఇది ఒక జీవితంలో మంచి అనుభూతి, మర్చిపోలేని మధుర ఘట్టంగా మహిళలందరూ కూడా అభివర్ణిస్తున్న సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాం. నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా 6-7 బస్సు టైప్ పల్లె వెలుగు, అదేవిధంగా అల్ట్రా ఎక్స్ప్రెస్ ఆ రకంగా ఇంకా 5-6 వెరైటీ బస్సుల్లో 5 బస్సులకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనుమతి ఉంది. ఇది చాలా మందికి అపోహలు ఉన్నాయి. అపోహలన్నీ తొలగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు ఎప్పుడైనా ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని ఆధార్ కార్డు కానీ ఏదో ఒక ఐడి చూపిస్తే వారు బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మగవారికి మాత్రం మీకు కానీ మాకు కానీ అందరికీ కూడా బస్సు టికెట్లు ఖచ్చితంగా టికెట్ చెల్లించాల్సిందే, లేకపోతే జరిమానాలు పడతాయి. అన్ని కూడా గుర్తుపెట్టాలి. అది.